జిల్లాలోని ఖనిజ సంపదను కాపాడి ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా పనిచేస్తానని భూగనుల శాఖ డిప్యూటీ డైరెక్టర్ సత్యనారాయణ తెలిపారు. గుంటూరు జిల్లా భూగనుల శాఖ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తూ బదిలీపై చిత్తూరు జిల్లా డిప్యూటీ డైరెక్టర్గా ఇటీవల ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో నాలుగు వందల పంతొమ్మిది క్వారీలు ఉన్నాయని తెలిపారు. ఇందులో ప్రస్తుతం రెండు వందల పదమూడు క్వారీలు పనిచేస్తున్నాయని, మిగిలిన క్వారీలు పనిచేయడం లేదని, త్వరలోనే వాటి స్థితిగతులను తెలుసుకుని పనిచేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. జిల్లాలోని మైనింగ్ ద్వారా ఆదాయ వనరులు పెంచడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అలాగే ప్రజా అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానంను అందుబాటులోకి తీసుకొచ్చిందని, పారదర్శకంగా ఇసుక రవాణా చేపడుతున్నట్లు వెల్లడించారు. ప్రజా అవసరాల కోసమే ఇసుకను వినియోగించుకోవాలని, ఎవరైనా అక్రమ మార్గంలో ఇసుకను అమ్మడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చిత్తూరు జిల్లాలో మొత్తం మీద మనకి నాలుగు వందల పంతొమ్మిది క్వారీస్, అన్ని రకాలైన బ్లాక్ గ్రానైట్ నూట యాభై తొమ్మిది, కలర్ గ్రానైట్ నూట నలభై ఎనిమిది, రోడ్డు మెటల్ నూట రెండు, గ్రావెల్ ఒక ఎనిమిది, క్వార్ట్జ్ అది ఒక రెండు క్వారీలు, మొత్తం నాలుగు వందల పంతొమ్మిది ఉన్నాయండి. ఇందులో వర్కింగ్ అయితే రెండు వందల పదమూడు వరకు పనిచేస్తున్నాయి. నాన్ వర్కింగ్ అంటే వివిధ కారణాల వల్ల పనిచేయలేనివి రెండు వందల ఆరు వరకు ఉన్నాయి. ఇప్పుడు జాయిన్ కొత్తగా జాయిన్ అయ్యాం కాబట్టి ఇవన్నీ త్వరితగతిన ఇన్స్పెక్షన్ చేస్తూ పని చేయలేని క్వారీలు కూడా పని చేయ చేయించగలగడానికి కృషి చేస్తాము. చేస్తే ఇంకా మన మనకు జిల్లా యొక్క ఆదాయము, రెవెన్యూ my mining ఆదాయం పెరగడానికి కృషి చేస్తాము. అట్లాగే మనకి ఒక స్టాక్ పాయింట్ నుంచి శాండ్ ఉంది, దిగువ మాసపల్లి అని, సుమారు ఎనభై వేల వరకు ఉంటుంది. అది జిల్లాలో గల ప్రజల అవసరాలకు సంబంధించి రోజుకి పన్నెండు వెయ్యి నుంచి పన్నెండు వందల టన్నుల వరకు మనం బుకింగ్ ఇవ్వగలుగుతున్నాము, ఆన్లైన్ బుకింగ్. ఇంకా ఎక్కడైతే రీచ్ పెద్ద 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 తరహా రీచ్లు అయితే లేవు. కృష్ణా, గోదావరి, నెక్స్ట్ పెన్నా నదులు ఉన్నట్టుగా అక్కడ మనకు లేవు కాబట్టి వాటిని కూడా చిన్న తరహాలో ఏమైనా చిన్న చిన్న వాగులు వంకలు ఉన్నాయి, అక్కడ ఎవరు తీసుకెళ్ళినా ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. సేల్ ఫీ ఒకటి ఏం లేదు. ప్రజల స్థానిక అవసరాలు అవసరాల గురించి ఎడ్ల బండిలో కానీ ట్రాక్టర్లో కానీ తీసుకెళ్ళవచ్చు. అది సుమారు ఒక నలభై రెండు వరకు ఉన్నాయి. వాటి అందువల్ల ప్రజలందరికీ ఉచితంగానే ఇసుక లభ్యమవుతుంది.